నమస్తే ఫ్రెండ్స్, నా పేరు maddileti. భారత రెజ్లర్లు మొత్తం ఇవాళ తీవ్రమైనటువంటి ఆందోళన, భయాందోళనల నుండి తమ ఆటల నుండి వైదొలుగుతున్నామంటూ ప్రకటిస్తున్నటువంటి ప్రకటన తీవ్ర మనోవేదనకు ఒక భయకంపితమైనటువంటి వాతావరణం ఎవరో భారతదేశంలో కలుముకొని ఉన్నది. భరతమాతలు, భారతదేశం భరతమాత అని చెప్పేసి ఇవాళ నినాదాలు చేస్తున్నటువంటి వాళ్ళు, పేటెంట్ రైట్స్ తీసుకొని దేశభక్తి మాతోనే ఉందని చెప్తున్నటువంటి వాళ్ళు ఇవాళ భరతమాతలను చెరబెడుతున్నటువంటి స్థితి ఇవాళ భారతదేశంలో కనబడతా ఉన్నది. సగర్వంగా ప్రపంచ దేశాల ముందు భారత పతాకాన్ని సగర్వంగా నిలబెట్టినటువంటి అనేక మంది రెజ్లర్లను మానసిక వేధింపులకు, భౌతిక వేధింపులకు గురి చేసినటువంటి బ్రిజ్భూషణ్ సింగ్ ఇవాళ చాలా ధైర్యంగా పార్లమెంట్ భవనంగా ఓపెనింగ్కి వస్తున్నాడు, పార్లమెంట్లో మాట్లాడుతూ ఉన్నాడు. చాలా చాలా కాన్ఫిడెన్స్ తోటి రేపు జరిగే వైఫై ఎన్నికల లోపల మా నాయకుణ్ణి మొత్తంగా సంజయ్ సింగ్ని తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పేసి బహాటంగా ప్రకటించి ఆనంద బాష్పాలు కారుస్తూ మొత్తం పెద్ద ఎత్తున గెలిచిన తర్వాత ఊరేగింపులు చేస్తున్నటువంటి స్థితి చూస్తుంటే ఈ దేశంలో భరతమాతలకు చాలా తీవ్రమైనటువంటి ఆవేదన, భయాందోళన కలగక మానదు అనేటటువంటి విషయాన్ని మళ్ళీ రుజువైపోయింది.
भावुक पल है इतना बड़ा फैसला लेने का।
अंत में हम तो 40 दिन सोए रोड पे, लेकिन मैं सभी तमाम देशवासी जो भी हमारे प्रोटेस्ट में आए, दूर दूर से आए, बूढ़ी महिलाएं आई, बहुत सारे लोग ऐसे आए जिनके पास खाने कमाने के लिए नहीं है, फिर भी हमें सपोर्ट करने आए। हम नहीं जीत पाए, पर आप लोगों का बहुत बहुत धन्यवाद। और एक बात और कहना चाहूँगी कि लड़ाई लड़ी, पूरे दिल से लड़ी, लेकिन अगर प्रेसिडेंट बृजभूषण जैसे आदमी जैसा ही रहता है, उसका जो उसका बिल्कुल सहयोगी है, उसका बिजनेस पार्टनर है, वो अगर इस फेडरेशन में रहेगा तो मैं अपनी कुश्ती को त्यागती हूँ और मैं आज के बाद कभी भी आपको वहां नहीं दिखूंगी। तो बस सभी देशवासियों को धन्यवाद जिन्होंने आज तक इतना मेरा सपोर्ट किया और मुझे इस मुकाम तक पहुंचाया। धन्यवाद।
వైఫై ఎన్నికల లోపల మళ్ళీ బ్రిజ్భూషణ్ సింగ్ సంబంధించినటువంటి అత్యంత సన్నిహితుడైనటువంటి సంజయ్ సింగ్ గెలవడం మాకు అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం. మేము ఆయన నాయకత్వం లోపల ఆడలేము, దేశాన్ని సమున్నతంగా నిలబెట్టలేము. ఇవాళ దేశాన్ని సమున్నతంగా నిలబెడదామని మేము అనుకుంటే మమ్మల్ని నిత్యం వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు, కనుక మేము ఇక్కడ ఆడలేమని చెప్పేసి ఇవాళ sakshi malik తాను ఒలింపిక్స్ నుంచి తప్పుకుంటున్నట్టు, ఇక ఆటలనే వదిలేస్తున్నట్టు ప్రకటించడం ఒక విషాదకరమైనటువంటి వార్తగా మనం చూడొచ్చు. భారత రెజ్లర్లు మొత్తం కూడా తమ రూముల్లోకి, పర్సనల్ గదుల్లోకి వచ్చినటువంటి ఇవాళ బ్రిజ్భూషణ్ సింగ్ మానసిక వేదన కాకుండా మా అవయవాలను తడుతూ మమ్మల్ని తీవ్రంగా ఫోన్ల ద్వారా వేధిస్తూ రాత్రి సమయాల్లో మా రూమ్లకు రావాలని వేధించినటువంటి బ్రిజ్భూషణ్ సింగ్ను తొలగించాలని చెప్పి స్వయాన ప్రధానమంత్రి ముందే తమ ఆవేదనను పంచుకున్నటువంటి మహిళలు కనీసమైనటువంటి చర్యలకు పాల్పడకుండా తిరిగి ఆయనను మళ్ళీ నిలబెట్టేటటువంటి ప్రయత్నం బీజేపీ చాలా పెద్ద ఎత్తున కృషి చేసిందనే విషయం కూడా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. కనుక ఇవాళ భారతదేశంలో భరతమాతలంతా కూడా చెరబడతా ఉన్నారు. అది భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పడం కోసం వాళ్ళ కష్టమంతా నీరుగారిపోతూ ఉన్నది. వాళ్ళ ఆలోచనలు మొత్తం కూడా ఒక భయంకరమైనటువంటి స్థితిలోకి నెట్టివేయబడతా ఉన్నారు. భారతదేశం లోపల ఒక మహిళ సగర్వంగా తిరిగేటటువంటి స్థితి, సగర్వంగా ఈ దేశంలో తమ పాలు పంచుకునేటటువంటి స్థితి ఇవాళ లేదు. దీనికి కారణం ఇవాళ రాజ్యాంగ వ్యవస్థలు కావచ్చు, లేకుంటే భారత పార్లమెంటు సాక్షిగా ఎన్నికైనటువంటి నాయకులు ఇవాళ భరతమాతలకు ఏమాత్రం గ్యారంటీ ఇవ్వదలుచుకున్నారు, ఏ హామీలు ఇవ్వదలుచుకున్నారు, ఏ భద్రత ఇవ్వదలుచుకున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క సంఘటన చాలు ఎంత అభద్రత భావంలో ఈ దేశ మహిళలు బతుకుతున్నారనేటటువంటి విషయం లోపల అర్థం చేసుకోవడానికి. కనుక ఇవాళ బ్రిజ్భూషణ్ సింగ్ లాంటి వాళ్ళు అత్యంత దుర్మార్గంగా మహిళలను వేధిస్తే స్వయంగా మైనర్లు, మేజర్లంతా కూడా కంప్లైంట్ ఇస్తే రిసీవ్ చేసుకోవడానికి, ఎఫ్ఐఆర్ చేసుకోవడానికి ఒక పోరాటం చేయాల్సినటువంటి స్థితి వచ్చింది. చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడానికి ఒక పోరాటం చేయాల్సినటువంటి స్థితి ఇవాళ భారతదేశ పతాకాన్ని సమున్నతంగా నిలబెట్టినటువంటి రేంజర్ల పరిస్థితి అట్లా ఉంటే, ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళల భద్రత విషయం లోపల ఎవరు గ్యారంటీ ఇవ్వగలరు, ఎవరు హామీ ఇవ్వగలరు? వాళ్ళ స్వయంగా పాలకులే ఇటువంటి దుర్మార్గులను పెంచి పోషిస్తున్నటువంటి స్థితి కనపడతా ఉన్నది. కనుక ఇవాళ ఇండియా ఫైనల్ మ్యాచ్లో ఓడిపోయిందంటే డ్రెస్సింగ్ రూమ్లోకి వాళ్ళని వెళ్ళి పరామర్శించి మీరు అదే ధైర్యంగా ఉండండి, ఓటములు గెలుపులు సహజమని చెప్పి భరోసా ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు భారతదేశ మహిళలు భరతమాతలకు మమ్మల్ని వేధిస్తూ ఉన్నాడు, మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పెడతా ఉన్నాడు అని చెప్పేసి భరతమాతలంతా కలిసి ఈ దేశ నాయకుడిని వేడుకుంటే ఈ దేశ నాయకుడు వాళ్ళకి ఇచ్చిన భరోసా ఏందనేటటువంటి విషయాన్ని కూడా ఈ గడిచిన 8 నెలల కాలం చూస్తే మనకు అర్థమవుతా ఉన్నది. కనుక అత్యంత ప్రమాదకరమైనటువంటి రోజులను మహిళలు చవి చూస్తూ ఉన్నారు. కనుక పెద్ద ఎత్తున ఈ దేశంలో అభద్రత భావం నింపుకున్నటువంటి మహిళల పట్ల ఒక భద్రతను, ఒక నమ్మకాన్ని, ఒక ఆశాభావ వాతావరణాన్ని కూడా కల్పించాల్సినటువంటి బాధ్యత కేంద్రం పైన ఉన్నది. రేంజర్లకు మద్దతుగా, మహిళలకు మద్దతుగా భారతదేశం, యావత్ భారతదేశం అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి బ్రిజ్భూషణ్లను ఏరి పారేయాల్సినటువంటి అవసరము అది ప్రజలపైనే ఉన్నది. నిజంగా ఇవాళ వాళ్ళు గెలిచి సంబరాలు, వాళ్ళు అనేక ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ అనేక శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొని భారతదేశాన్ని నిలబెడుతుంటే మనమంతా ఆనందపడ్డవంటి వాళ్ళం, వాళ్ళను చూసి మనమంతా కేరింతలు కొట్టినటువంటి వాళ్ళం. ఇవాళ వాళ్ళ కంట నిండా నీళ్ళు వస్తూ ఉన్నాయి. వాళ్ళ బాధలు తట్టుకోలేక వాళ్ళు వాళ్ళ ఆటలకు రాజీనామాలు చేస్తూ ఉన్నటువంటి స్థితి ఉన్నది. కనుక మన ఆనందం పొందినటువంటి వాళ్ళం మనం వాళ్ళ బాధలను కూడా పంచుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత భారతదేశ పౌరునిగా మనందరిపైన ఉన్నది. అట్లా పంచుకున్న నాడే భరతమాతలను కాపాడుకోగలం. మాటల్లో, నినాదాల్లో భరతమాతను రోడ్ల మీద మాట్లాడడం కాదు, ఆచరణలో ఈ దేశ మహిళలను ఎంత సమున్నతంగా, ఎంత గౌరవంగా నిలబెడుతున్నామనేటటువంటి విషయం కూడా చాలా ప్రధానమైనది. అట్లా నిలబెట్టినటువంటి వాళ్ళే ఇవాళ నిజమైన దేశభక్తులు.